Hi friends, welcome to Pamujulas Vloggs. ఈరోజు మనం గూడూరులో ఉన్నామండి. నా పేరు కృష్ణప్రసాద్. మనం జెండా మహోత్సవం కార్యక్రమంకి వచ్చామండి. ఈ జెండా కార్యక్రమం గురించి మీకు తెలియపరుస్తానండి. చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఆర్చి. ఈ ఆర్చీలో ఆంజనేయ స్వామి ఉన్నారండి. లైటింగ్ తో ఏర్పాటు చేశారు ఈ ఆర్చీని. ఇప్పుడు మనం జర్నీ స్టార్ట్ చేస్తున్నామండి. ఇది క్లాక్ టవర్ సెంటర్ అండి. క్లాక్ టవర్ సెంటర్లో ఎటు చూసినా జనాభా. చూడండి, జెండా ఉత్సవాలు వస్తున్నాయి. మనకి ఎదురుగా కనపడింది రాజా స్ట్రీట్ అండి. రాజా స్ట్రీట్ లో నుంచి మనం ముందుకు వెళ్తున్నామండి. ఇక్కడ లైటింగ్ చూడండి, చాలా గొప్పగా లైటింగ్ ఏర్పాటు చేశారండి. సుమారు 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారండి గూడూరు పట్టణంలో ఈ లైటింగ్ ఏర్పాటు చేయడానికి. ఈ జెండా మహోత్సవం కార్యక్రమం గూడూరు పట్టణము, తిరుపతి జిల్లాలో జరుగుతుందండి. ఇది సంవత్సరానికి ఒకసారి జరుగుతుందండి. ఇక్కడ ప్రజలు ఈ జెండా ఉత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా వ్యక్తపరుస్తారండి. చూడండి ఫ్రెండ్స్, లైటింగ్ లోపల నుంచి మనం ముందుకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. మనకి లెఫ్ట్ సైడ్ లో ఒక వైష్ణవాలయం ఉందండి. ఇప్పుడు మనం రాత్రి 12 గంటల ప్రాంతంలో ఉన్నామండి. అందువల్ల టెంపుల్ క్లోజ్ చేసుకున్నారు. బయట లైటింగ్ చూడండి ఫ్రెండ్స్. ఇది జెండా పండుగ మనం ఒక్కసారైనా చూడవలసిన పండుగ అండి. లైటింగ్ చూడండి ఫ్రెండ్స్, లైటింగ్ లోపల నుంచి మనం ముందుకు వెళ్తున్నాం. ఈ జెండా పండుగ ఆంజనేయ స్వామి ఉత్సవం అండి. ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతం తీసుకొచ్చినట్టు జెండా ఏర్పాటు చేసి ఉత్సవం చేస్తారండి. ఇక్కడ చూడండి, ఈ డిస్కో లైట్లు, డిస్కో లైట్లో యూత్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ డిస్కో లైట్లలో ఆడవారు మగవారు అని తేడా లేకుండా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఆ డిస్కో లైటింగ్ చూడండి.
ఇక్కడ చూడండి, వాళ్ళు తలకి హెయిర్ బ్యాండ్లు పెట్టుకొని డాన్స్ వేస్తున్నారు. ఆ హెయిర్ బ్యాండ్ లైటింగ్ వస్తుందండి. కాలేజీ యూత్ డాన్స్ వేస్తున్నారు. ఇక్కడ మనకి లైటింగ్ తో ఒక కటౌట్ ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ కటౌట్ లక్ష్మణ సీత శ్రీరామస్వామి, కింద ఆంజనేయ స్వామి కూడా ఉన్నారండి. ఈ కటౌట్ లైటింగ్ తో ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ కటౌట్లు అన్ని లైటింగ్ తోనే ఏర్పాటు చేసి ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ డాన్స్ వేస్తూ ఉన్నారు. ఈ డాన్స్ అయిపోయిన వెంటనే మీకు కాళికా నృత్యం జరుగుతున్నది, అది కూడా చూపిస్తాను. ఈ ఉత్సవంలో ఇలాంటి డాన్స్ ప్రోగ్రాంలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మనం చూసే వాళ్ళకు ఉత్సాహం తెప్పిస్తూ ఉంటాయి ఇలాంటి డాన్స్ ప్రోగ్రామ్స్. చూడండి ఫ్రెండ్స్, కాళికా నృత్యం స్టార్ట్ అయినది. కాళికా నృత్యం వెనక సాయిబాబా కటౌట్ కనపడుతుందండి. కాళికా నృత్యము చూడండి, ఇప్పుడే స్టార్ట్ చేశారు. కాళికా నృత్యం ఒక రాక్షసుని సంహరిస్తున్నట్టుగా ఉత్సవం ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ ఉత్సవం జరుగుతుందండి. అందరూ భక్తి శ్రద్ధలతో కాళికా నృత్యం చూస్తున్నారండి. అంటే కాళికా నృత్యం భక్తి శ్రద్ధలతో ఎందుకు చూస్తున్నారని మీరు అనుకోవచ్చు. కాళికా నృత్యం చేస్తున్నది కాళికామాత అని ఇక్కడ భక్తులు అనుకుంటున్నారండి. ఆ చూడండి, కాళికామాత తలపై నుంచి నిప్పులు కురిపిస్తున్నట్టుగా వాళ్ళు చేస్తున్నారండి నాట్యము. ఈ కాళికా నృత్యము గూడూరు పట్టణం జెండా పండుగలో జరుగుతుందండి. ఇక్కడ ఈ జెండా పండుగ సమైక్యతకు చిహ్నంగా భక్తులు విశ్వాసాల ప్రతీకగా సంబరాలు జరుపుకునే పండుగ. గూడూరు పట్టణంలో ప్రతిష్టాత్మకంగా ఏటా జరిగే ఈ పండుగ నిర్వహణకు స్థానికులు కోట్లాది రూపాయలు వెచ్చిస్తారు. గూడూరు ఏర్పడిన తొలినాళ్ళలోనే.
అరిష్టాలు ప్రబలి, వ్యాధులు ప్రబలి, గాలులు సోకుతున్నాయని ప్రజలు భీతిల్లుతుంటారు. అప్పుడు ఆంజనేయ స్వామిని పూజిస్తే ఎటువంటి దోషాలు ఉండవని పెద్దలు భావించి సుమారు 74 ఏళ్ల క్రితం బొడ్డు చౌక వద్ద శక్తిరాయి వద్ద ఆంజనేయ స్వామి జెండాను ప్రతిష్ఠించినట్లు పెద్దలు చెప్తారండి. 6 గజాల తెల్లని గుడ్డపై సంజీవిని పర్వతం తీసుకొని భూమిపై దిగుతున్న భంగిమలో ఆంజనేయ స్వామి చిత్రాన్ని బొగ్గుతో రూపొందించి విజయదశమి ముందు వచ్చే అమావాస్య అసుర సంధ్య వేళ కాగడాల వెలుగులో 8 అడుగుల వెదురు కర్రకు ఈ గుడ్డ జెండాను అమర్చి తప్పెట్ల హోరు నడుమ గ్రామోత్సవం నిర్వహించి బొడ్డు చౌక వద్ద ప్రతిష్ఠిస్తారు. క్రమేపీ వ్యాధులు తగ్గుముఖం పట్టడంతో ప్రతి ఏటా జెండా పండుగ నిర్వహించారు. ఇది ఆనవాయితీగా మారింది. పట్టణం విస్తరిస్తున్న దశలో వారి వారి ప్రాంతాల్లో ఆంజనేయ స్వామి జెండా ప్రతిష్ఠించి పూజించడం ఎక్కువైంది. ప్రస్తుతం పట్టణంలో 50 పైగా ప్రాంతాల్లో జెండా ఉత్సవాలు జరుపుకుంటున్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఆంజనేయ స్వామి జెండాలో రంగులు మారాయి మరియు రంగులమయంగా తయారయ్యాయి. చూడండి ఫ్రెండ్స్, జెండా. ఇక్కడ జెండాలో కీలుగుర్రాలండి. కీలుగుర్రాలు మనం చిన్నప్పుడు బాగా చూస్తుండే వాళ్ళం అండి. ఆంజనేయ స్వామి టాల్ మ్యాన్. చూడండి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి ఇది ఒక ఏరియా వారి జెండా అండి. వాళ్ళు ఎలా డెకరేట్ చేశారు, పూలతోనూ లైటింగ్ తోనూ ఒక ఆర్చి లాగా కట్టి ఒక ట్రాక్టర్ మీద ఊరేగిస్తున్నారు ఫ్రెండ్స్. ఈ జెండా ఉత్సవం చూసిన వారికి, విన్న వారికి ఆయురారోగ్యం కలుగుతున్నాయి ఫ్రెండ్స్. ఈ జెండా మహోత్సవ కార్యక్రమము పట్టణానికి ఆనుకున్న గ్రామాల్లో కూడా ఈ జెండా విస్తరిస్తుంది. గూడూరు మండలం పరిధిలోని నెలటూరు, చెన్నూరు, తిప్పవరపాడు తదితర ప్రాంతాలు పాటు చిల్లకూరు మండలంలో చిల్లకూరు, తిక్కవరము, చెడిమాల గ్రామాల్లో జెండా పండుగ జరుపుకుంటున్నారు. గతంలో ఈ ఉత్సవాలు చూసేందుకు వివిధ ప్రాంతాల నుంచి బంధుమిత్రులు, ఉద్యోగరీత్యా ఇతర ప్రాంతాల్లో ఉంటున్న స్థానికులు లక్షల మంది గూడూరు చేరుకొని జెండా పండుగను జరుపుకుంటారు. జీవకళ ఉట్టిపడే ఆంజనేయుడు సంజీవని పర్వతం పెకిలించే చిత్రాన్ని గీయించి ట్రాక్టర్పై ఊరేగిస్తారు.
ఇక్కడ చూడండి, సీతా శ్రీరాముడు ఆంజనేయ స్వామి విగ్రహాలు, అలాగే జెండా మహోత్సవం. ఇది ఒక ఏరియా వారి జెండా అండి. ఈ జెండాను జిగిరి మేళం, తప్పెట్లు, తాళాలు, బాణాసంచ పేలుళ్ళు, కోలాట నృత్యాలు, బుట్ట బొమ్మలు, వేషధారణలు, పార్వతి మహిషాసి మర్దనులు వాటితో యుద్ధ చేసి ప్రదర్శన చేస్తారండి. ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామి, సీతమ్మ, శ్రీరామచంద్రుడు పెద్ద విగ్రహాల్లాగా బుట్ట బొమ్మలు తయారు చేయించి అవి ఉత్సవంలో ఊరేగిస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, బాగా దగ్గర నుంచి చూపిస్తున్నాం మీకు. ఈ ఊరేగింపులో తెలాని బ్యాండు, వేదాల నృత్యము, విద్యుత్ దీపాలంకరణలు ఉండవండి, ఉంటాయండి. ఇక్కడ చూడండి ఈ జెండా, ఇది ఒక ఏరియా వారి జెండా అండి. ఇక్కడ ఆంజనేయ స్వామికి కటౌట్ లాగా పెట్టి ఇక్కడ లక్ష్మీమాతను పెట్టారండి. చూడండి ఫ్రెండ్స్, దీని తర్వాత కాంతార నృత్యం ఉన్నదండి. కాంతార నృత్యం కోసం వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ జెండా పండుగ మహోత్సవం చాలా గొప్పగా జరుగుతుందండి. ఇది కోవిడ్ ఉన్న కాలంలో కోవిడ్ వల్ల ఆంక్షలు విధించారని ఈ జెండాని కొద్ది మంది వీధిలోనే కోవిడ్ నిబంధనలు పాటిస్తూ కోవిడ్ టైంలో జరుపుకున్నారండి. ఇలాగే ఈ జెండా పండుగ పోలీసు వారు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇది చూడండి, ఇది ఒక ఏరియా జెండా అండి. ట్రాక్టర్ పై ఊరేగిస్తున్నారు. ఈ జెండా కార్యక్రమం ఉత్సవం పూర్తయిన తర్వాత వచ్చే గురువారం కలశ స్థాపనతో శరన్నవరాత్రులు మొదలు పెడతారండి. ఇది చూడండి, వేణుగోపాల సారీ కోదండరామ స్వామి దేవస్థానం అండి. ఇది చాలా ప్రసిద్ధి పురాతన ఆలయం అండి కోదండరామ స్వామి దేవస్థానము. ఈ జెండా పండుగ దగ్గర ఇక్కడ వచ్చి చూడండి, పెద్ద లైటింగ్, ఒక టెంపుల్ లాగా లైటింగ్ ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ సీతమ్మ, శ్రీరామ, లక్ష్మణ, ఆంజనేయ స్వామి సమేతలు ఉన్నారండి. ఈ జెండా పండుగ కోసం అందరు భక్తులు చాలా వ్యయ ప్రయాసాలతో వచ్చి ఉన్నారండి. ఇది కోనేటి మిట్ట సెంటర్ అండి. వైష్ణవ ఆలయం మళ్ళీ చూపిస్తున్నానండి. ఇది కోదండరామస్వామి దేవస్థానము, గూడూరు అండి. పురాతన ఆలయం అండి.
ఈ జెండా ఉత్సవం దగ్గర ఇక్కడండి కోనేరు పెట్టండి. ఈ కోనేరు దగ్గర కోనేరుకి ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు లైటింగ్ ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ రకరకాల దేవతామూర్తులు లైటింగ్ తో ఉన్నాయి. శివపార్వతులు, లక్ష్మీదేవి, పార్వతి, తరిగొండ వెంగమాంబ, ఆంజనేయ స్వామి, ఇలా అన్ని వివిధ రూపాల శివపార్వతులు ఇలా అన్ని రూపాల్లో ఉన్నాయండి. మీకు ఇంకోసారి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ లైటింగ్ మనం చూడడానికి చాలా వ్యయ ప్రయాసాలు పడి మిడ్ నైట్ మీకు చిత్రీకరించి చూపిస్తున్నాము. ఇది గూడూరులో జరుగుతున్న జెండా మహోత్సవ కార్యక్రమం అండి. ఇది అక్టోబర్ 2న జరిగింది. చూడండి ఫ్రెండ్స్, దగ్గర నుంచి చూపిస్తున్నాము. వెంకటేశ్వర స్వామి, గరుత్మంతుడు, తరిగొండ వెంగమాంబ, శివపార్వతులు, అమ్మవారు, ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, పార్వతీదేవి, విఘ్నేశ్వరుడు. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నా మీకు ఈ దేవతామూర్తులని. ఏమనుకోబాకండి, కొద్దిగా వీడియో షేక్ అవుతుందంటే జనాభాలో చూస్తున్నాం. నరసింహస్వామి, పెంచల కోన నరసింహస్వామి, విజయవాడ కనకదుర్గమ్మ, సీతమ్మ శ్రీరామ లక్ష్మణ సమేత. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు, స్వామివారు, ఆంజనేయ స్వామి పెద్ద కటౌట్ అండి. ఇది మళ్ళీ మనం మెయిన్ రోడ్డుకి వచ్చామండి. కొండమీటర్ సెంటర్ నుంచి కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత మెయిన్ రోడ్డు వస్తుందండి. మెయిన్ రోడ్లు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ లాంగ్ షాట్ అండి. ఈ మెయిన్ రోడ్లు ఏర్పాటు చేసిన ఆంజనేయ స్వామి ఇది టెంపుల్ లాగా ఏర్పాటు చేశారండి. మధ్యలో ఆంజనేయ స్వామి ఉన్నారు. కింద ఈ లైటింగ్ ఏర్పాటు చేసిన దాతలు వాళ్ళ పేర్లు ఇవి వేసుకొని ఉన్నారండి.
గూడూరు పట్టణంలో సుమారు 78 ఏళ్ల క్రితం కర్ణాటకలోని మైసూరులో జరిగే జెండా పండుగను తర్వాత స్థానంలో గూడూరు నిలిపేలా దసరా ముందు వచ్చే పండుగ అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్ళలో గూడూరు పట్టణంలో ఈ నుంచి ఈ జెండా కార్యక్రమం చేస్తున్నారు, జెండా ఉత్సవం చేస్తున్నారు. తొలినాళ్ళలో ఈ జెండా పండుగ సాంప్రదాయ మేళతాళాల, డప్పు వాయిద్యాలతో ఊరేగింపు చేసేవాళ్ళు. అయితే నేడు కొత్తగా పలు పలు రకాల డీజే సౌండ్స్ తో రావడంతో అటు దిశగా అడుగులు వేస్తున్నాయి. ఈ క్రమంలోనే జెండా పండుగను సందర్భంలో పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఏర్పాటు చేసి ఉన్నారు. అలాగే జెండా ఉత్సవంలో బేతాళ నృత్యాలు, మాంకాళి నృత్యాలు, మండలి భజనలు, కులుకు భజనలు, కోలాటాలు, కీలుగుర్రాలు, డీజే సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక జెండా జరుగుతుందండి. ఇది ఒక వీధి వారి జెండా అండి. చూడండి ఫ్రెండ్స్, జెండాని ఎవరికి వారు మేము బాగా నిర్వహించాలి, వాళ్ళకంటే మేము ఎక్కువగా ఉండాలని పోటీపడి నిర్వహిస్తుంటారండి ఈ జెండా ఉత్సవం. ఎటు చూసినా లైటింగ్ అండి, ఎటు చూసినా పెద్ద పెద్ద ఆర్చీలు, ఎటు చూసినా లైటింగు. ఈ లైటింగ్ చూసి చూసి మనం ఇంత లైటింగ్ ఎక్కడా చూసి ఉండమండి. ఇది మైసూర్ తర్వాత రెండో అతిపెద్ద జెండా ఉత్సవం అండి. మైసూర్లో కూడా జెండా ఉత్సవం జరుగుతుంది. ఈ జెండా ఉత్సవంకు దేశ విదేశాల నుంచి వస్తారండి. ఇక్కడ చూడండి, కాళికామాత నృత్యం అంటే ఇది 18 చేతులతో కాళికామాత నృత్యం ఉన్నట్టుందండి. ఈ ఉత్సవం కోసం జెండా ఉత్సవంకు దేశ విదేశాల రాష్ట్రాల్లో సరిపడిన వారంతా జెండా పండుగ తరలి వచ్చి పండుగలో పాల్గొంటారండి. ఇది ఈ సంవత్సరం అక్టోబర్ 2 తేదీన జరిగిందండి. జెండా పండుగకు వచ్చే చుట్టుపక్కల వారి పిల్లలు నుంచి ఆహ్లాదకరంగా ఉండే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి ఉండారండి. ఇక్కడ రంగుల రాట్నం, జైంట్ వీల్, డిస్కో లాంటి ఎన్నో రకాల ఆట వస్తువులు ఏర్పాటు చేసి ఉన్నారండి.
మనం కొద్దిగా ముందుకు వస్తే లాంగ్ షాట్ లో చూడండి ఆంజనేయ స్వామి విగ్రహం. ఇక్కడ ఆవుతో లాగా లైటింగ్ డెకరేషన్ చేసి ఉన్నారండి. మెయిన్ రోడ్డుకి ఇరువైపులా రెండు కటౌట్లు పెట్టి ఉన్నారండి. లాంగ్ షాట్ లో పెద్ద టెంపుల్ లాగా ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి. ఇక్కడ సంగం థియేటర్ ఉందండి. సంగం థియేటర్ దేవరా సినిమా ఆడుతుంది. దేవరా సినిమా కోసం కూడా జనాలు బాగా ఉర్రూతలూగుతుంటారండి, ఎన్టీఆర్ ఫ్యాన్స్. చూడండి ఫ్రెండ్స్, లాంగ్ షాట్ లో టెంపుల్ లాగా లైటింగ్ డెకరేషన్ చేసి ఉన్నారు. ఇది సంగం థియేటర్ సెంటర్ అండి. ఈ సంగం థియేటర్ సెంటర్ నుంచి ఇటు ఆర్టీసీకి బైపాస్ కి వెళ్లే దారి ఉంటుందండి. ఈ జెండా పండుగకు పోలీసు వారు గట్టి బందోబస్తు నిర్వహించారండి. డిఎస్పి రమణ కుమార్ గారు హెచ్చరించారు. ఈ జెండా పండుగకు సుమారు 350 మంది పోలీసులు నియమించారు. ప్రతి ఒక్కరు పోలీసు వారితో సహకరించాలి. ఎటువంటి అల్లర్లకు తావు లేకుండా కమిటీ సభ్యులు పర్యవేక్షించాలని సూచించారు. ఈ సమావేశంలో సిఐ శేఖర్ బాబు, శ్రీనివాస్ గారు, ఎస్ఐ గోపాల్ గారు, తిరుమల రావు గారు తదితరులు పాల్గొన్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఈ లాంగ్ షాట్ లో ఇక్కడ చూడండి, రెండు స్తంభాలు పెట్టి పైన డెకరేషన్ చేసి తలుకు మెలుకులతో రకరకాల డెకరేషన్లతో ఏర్పాటు చేసిన లైటింగ్ అండి. పట్టణంలో పలు ప్రాంతంలో జెండా పనులు నిర్వహించారు. ప్రతి ఏటా విద్యుత్ దీపాలతో ఏర్పాటు చేసిన అతిపెద్ద కటౌట్లు పోటాపోటీగా ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ క్రమంలోనే గమనపాలెం, బజారు వీధి, ఆసుపత్రి రోడ్, కోనేటిమిట్ట, బొడ్డు చౌక, సంగం థియేటర్ సెంటర్ తదితర ప్రాంతంలో 60 అడుగుల పైగా ఎత్తు విద్యుత్ దీపాలంకరణ కటౌట్లు ఏర్పాటు చేసి ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, మనం లైటింగ్ లోపల నుంచి వెళ్తున్నాము అండి. పైన లైటింగ్ ఒక వీధి మొత్తానికి లైటింగ్ ఏర్పాటు చేశారు. సుమారు 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని చెప్పి ఇక్కడ చెప్పుకుంటున్నారండి. అక్టోబర్ 2 బుధవారం రాత్రి ఈ వేడుకలు గూడూరు పట్టణంలో జరిగినవండి.
ఈ డిస్కో చూడండి, డిస్కో ఎంతో లైటింగు రకరకాల మ్యూజిక్ సౌండ్స్ తో ఏర్పాటు చేసి ఉన్నారని. మీకు ఆ సౌండ్స్ వినిపించలేకపోతుంది, ఎందుకంటే రకరకాల పాటలు వినిపిస్తే కాపీ రైట్స్ వస్తుందండి. అందువల్ల పాటలు వినిపించకుండా నా వాయిస్తోనే మీకు వీడియో ప్రజెంట్ చేస్తున్నానండి, అర్థం చేసుకోండి. ఇదే కాకుండా దీని తర్వాత 10 రోజులు విజయదశమి వేడుకలు బ్రహ్మాండంగా నిర్వహిస్తారండి. చూడండి ఫ్రెండ్స్, లైటింగు మనం ఎప్పుడు ఎక్కడ చూసి ఉండమండి ఇలాంటి లైటింగు. ఈ జెండా పండుగ ఇక్కడ చూడండి, సీతమ్మ శ్రీరామ ఆంజనేయ స్వామి సమేతంగా ఉన్నారు. ఇక్కడ గూడూరు ఎమ్మెల్యే శ్రీ పాశం సునీల్ కుమార్ గారు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళారండి. పలు వీధుల్లో ఈ కార్యక్రమం ఎలా నిర్వహిస్తున్నారని తెలుసుకున్నారండి సునీల్ కుమార్ గారు, ఎమ్మెల్యే గారు. ఇది గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే గారండి. ఇలాంటి ఉత్సవంలో నిర్వహించుటకు ఎమ్మెల్యే గారు బాగా సహకరిస్తారండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద కటౌట్, ఇది టెంపుల్ లాగా ఏర్పాటు చేసి ఉన్నారు ఈ కటౌట్ ని. కింద నుంచి పైదాకా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నా పేరు కృష్ణప్రసాద్, మా ఛానల్ పేరు Pamujulas Vloggs. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద డ్రమ్స్ తో బ్యాండ్ మేళం నిర్వహిస్తున్నారు లైవ్ లో. ఇక్కడ చూడండి, ఈ చిన్న ఇద్దరు పిల్లలు ఒకే డ్రెస్ వేసుకొని చాలా ముద్దుగా ఉన్నారు. ఇక్కడ చూడండి, ఒక టెంపుల్ కి వేసిన లైటింగ్ చాలా అందంగా డెకరేట్ చేసి ఉన్నారు. ఇది ఒక సెంటర్ అండి.
ఈ లైటింగ్ వెలుగులతో, విద్యుత్ దీపాలతో గూడూరు పట్టణం వెలిగిపోతూ ఉన్నదండి. మనం జీవితంలో ఒక్కసారైనా ఈ జెండా పండుగ చూసి తరించాలని నేను కోరుకుంటున్నానండి. మీరు కూడా చూడాలని కోరుకుంటున్నానండి. ఇది చూడండి, ఒక టెంపుల్ కి లైటింగ్ విత్ ఆర్చెస్ తో ఏర్పాటు చేసి ఉన్నారండి, స్టార్ ఆర్చి లాగా. ఇటు పక్క చూస్తే విఘ్నేశ్వర స్వామి ఆర్చి ఏర్పాటు చేసి ఉన్నారండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వినాయక స్వామి ఆర్చి అండి, లైటింగ్ తో ఏర్పాటు చేసి ఉన్నారు. పక్కన గొడుగులు పెట్టి ఉన్నారండి, కుందేలు కూడా ఉంది. ఈ లైటింగ్ చూడండి ఫ్రెండ్స్, చాలా గొప్పగానే ఉన్నదండి ఈ లైటింగ్. ఇక్కడ చూడండి, ఇది క్లాక్ టవర్ సెంటర్ అండి. చుట్టుపక్కల నుంచి వచ్చే జెండాలండి ఈ క్లాక్ టవర్ సెంటర్కి వస్తాయండి. ఎటు చూసిన జనసంద్రోహమేనండి. ఈ లైటింగ్ వెలుగులతో, విద్యుత్ దీపాలతో గూడూరు పట్టణం వెలిగిపోతూ ఉన్నదండి. మనం జీవితంలో ఒక్కసారైనా ఈ జెండా పండుగ చూసి తరించాలని నేను కోరుకుంటున్నానండి. మీరు కూడా చూడాలని కోరుకుంటున్నానండి. ఇది చూడండి, లాంగ్ షాట్ లో జెండా వస్తుందండి. జెండా ముందు జనాభా చూడండి, ఎటు చూసినా జనాభా. ఇంత జనాభా, ఇలాంటి ఉత్సవం ఎక్కడా చూసి ఉంటారండి. ఈ ఉత్సవం మేము చాలా భక్తి శ్రద్ధలతో చిత్రీకరించామండి. వేణుగోపాల స్వామి కటౌట్ ఓ పక్కన, ఓ పక్కన రాజా స్ట్రీట్, ఓ పక్కన హాస్పిటల్ రోడ్డు, ఓ పక్కన గూడూరు రోడ్డు అండి. ఇంకో పక్కన ఎంఆర్ ఆఫీసు వెళ్ళే రోడ్డు అండి. ఇది క్లాక్ టవర్ సెంటర్, నాలుగు వైపు రోడ్లు ఉండే సెంటర్ అండి. ఒకవైపు నుంచి ఉత్సవాలు, ఒకవైపు నుంచి డీజే సౌండ్స్ ఇక్కడ ఉన్నాయండి. మేము ఈ వీడియోని అర్ధరాత్రి 2 గంటల ప్రాంతంలో చిత్రీకరిస్తున్నామండి. మా పని మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది గూడూరు ఆంజనేయ స్వామి జెండా పండుగ అండి. మేము మా ఛానల్ పేరు Pamujulas Vloggs అండి.